ఉదయగిరిలో పులి ఇప్పుడు ఎర్రచందనం ఈ విషయాల మీద వార్తల్లో ప్రముఖంగా నిలబడుతుంది. ఉదయగిరిలో తిరుగుతున్న పెద్ద పులి ఈ ఎర్రచందనం పుష్పాలను భయపెట్టలేకపోయింది. ఉదయగిరి మండలం ఆర్లపడియ గ్రామానికి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న భైరవకోన వద్ద అక్రమంగా ఎర్ర చందనం దుంగలను తరలించడానికి సిద్ధంగా ఉన్నారన్న సమాచారంతో స్థానిక ఉదయగిరి పోలీసులు సంఘటన స్థలానికి చేరుకున్నారు. అక్కడ ఒక వాహనం ముప్పై ఎర్రచందన దుంగలు పోలీసులకు దొరికాయి. దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ ఇంద్రసేనారెడ్డి తెలిపారు.
ఈ జాయింట్ ఆపరేషన్లో ఉదయగిరి అటవీశాఖ అధికారులు మరియు స్థానిక ఉదయగిరి పోలీసులు పాల్గొన్నట్లు ఎస్ఐ రెండు ఏ శ్రీనివాసులు తెలిపారు.